తెలంగాణ రాష్ట్ర పరిపాలనలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి కేవలం పిసిసి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి కేవలం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురిచేసి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ప్రజాపాలన గాలికి వదిలేసి ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ వారిని ఏ విధంగా అయినా సరే బెదిరించి అయినా లేదా ప్రలోభ పెట్టి కాంగ్రెస్లో చేరే విధంగా ఒత్తిడి తెస్తున్నారు. ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో మంచి పదవుల అనుభవించి తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే అవకాశవాదుల్లాగా నిన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇవాళ డాక్టర్ సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మిమ్మల్ని తెలంగాణ సమాజం ఎన్నటికీ క్షమించదు. ఎమ్మెల్యేలుగా గెలవలేని మిమ్మల్ని రాజకీయ భిక్ష పెట్టిన కేసీఆర్ గారికి మీరు ఈరోజు ద్రోహం తలపెట్టారు. భవిష్యత్తులో దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 4000 రూపాయల పెన్షన్, రైతు భరోసా పెంపుదల, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం మొదలైన హామీలను మర్చిపోయి తన పాతవృత్తి అయినటువంటి ఓటుకు నోటు వ్యవహారం మళ్లీ మొదలుపెట్టారు. తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని తుంగలో తొక్కి ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తున్న మిమ్మల్ని తెలంగాణలోని ఏ వర్గం సహించదు. దీనికి మీరు తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ పక్షాన నియోజకవర్గంలో తిరగనివ్వమని, ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ ద్రోహులారా! సంజయ్! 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 తెలంగాణ ద్రోహులారా! తెలంగాణ ద్రోహులారా! తెలంగాణ ద్రోహులారా! సంజయ్! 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 సంజయ్!
రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేలను తీసుకుపోవడం చాలా దురదృష్టకరం అని మేము తెలియజేయడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యాశాఖ మీద, విద్యా మినిస్టర్ లేరు, హోంశాఖ మినిస్టర్ లేరు, మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద మీరు దృష్టి పెట్టడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. నిజంగా తెలంగాణ ద్రోహులు బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతేనే పార్టీ ఇంకా బలంగా అవుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా సంజయ్ గారు మీరు పోవడం చాలా దురదృష్టకరం. మీకు 2 సార్లు టికెట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ పార్టీది, బీఆర్ఎస్ పార్టీ అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు పోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా వెంటనే మీరు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు ఎక్కడ తిరిగినా మేము అడ్డుకుంటామని సుధా సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆనాడు మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏమని చెప్పిండు, ఎమ్మెల్యేకు రిజైన్ చేసిన తర్వాత మేము తీసుకుంటా ఉన్నారు, ఇప్పుడు ఎలా తీసుకుంటారని మీ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. గద్దెన ఎప్పుడు ఒక మాట, గద్దెన ఎక్కినాక ఒక మాట కాదు. రేవంత్ రెడ్డి గారు మీరు బీఆర్ఎస్ పార్టీ మీరు నాశనం చేయాలని చూస్తారు, కానీ మీరు పూర్తిగా మీరే నాశనం అవుతారని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా బలంగా ఈ టిఆర్ఎస్ పార్టీ ఉంటుందని సందర్భంగా తెలియడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఇంకా పిసిసి ప్రెసిడెంట్ అనుకునే భ్రమలనే ఓటుకు నోటు కేసులో అయితే ఎట్లా అయితే ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీని కొన్ని దొరకబోయిండో ఇప్పుడు కూడా అదే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు విధానంలోనే కొనుగోలు చేసే క్రమంలోనే ఆయన పూర్తిగా దృష్టి సారించినట్టు కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏవైతే హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిండో అవన్నీ పక్కకు పెట్టేసి కేవలం టీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి మాత్రమే ఆయన దృష్టి సారించిండు. పెన్షన్లు 4000 రూపాయలు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, గురుకులాలు కానీ అన్నింటినీ పక్కకు పెట్టి కేవలం బీఆర్ఎస్ పార్టీని ఎమ్మెల్యేలను కొనడానికే ఆయన కృతనిశ్చయంతో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. సొంత పార్టీలోనే వ్యతిరేకత వచ్చినప్పటికీ ఎవరికి ఏం చెప్పుకుంటారో నాకు సంబంధం లేదు, నేను మాత్రం నా కుర్చీని కాపాడుకోవాలనే విధానంతో చాలా నీచ రాజకీయాలకు పాల్పడతా ఉన్నాడు. ఇదే విధంగా మేము సంజయ్ గురించి కూడా మాట్లాడుతా ఉన్నాం. కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దేటువంటి నీచులు మా పార్టీలో ఉన్నందుకు మేము చాలా చింతిస్తా ఉన్నాం. ఇటువంటి ఎంతమంది విధవాలు ఉంటే అందరు బయటకు వెళ్ళిపోండి. ఎందుకంటే మా శాయశక్తుల మా రక్తాన్ని దారపోసి నిర్మించుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీని మేము పునాదులతో సహా కాపాడుకుంటాం. పునాదుల నుంచి ఇవాళ బిల్డింగ్ వరకు కాపాడుకున్నది మేము. ఇటువంటి అవసరం కోసం వచ్చిన నాయకులు ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా పోయే నష్టం లేదు. కేసీఆర్ గారు ఒక్కొక్క కార్యకర్తను ఒక్కొక్క నాయకునిగా తీర్చిదిద్దే క్రమంలో ఎంతో మంది నాయకులను సృష్టించారు. అందులో ఈ కొనగాళ్ళు పోతే మాకు వచ్చింది ఏం లేదు, పోయింది లేదు. మేము చెప్తా ఉన్నాం, ఎవరైతే ఈ కొనుగోళ్లకు పాల్పడతా ఉన్నారో భవిష్యత్తులో మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఓట్లేసింది బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి ముఖాన్ని చూసి, మీ ముఖాన్ని చూసి ఓటేయలేదు. ఇవాళ మీరు ఓడిపోయే క్రమంలో ఉన్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు నిలబెట్టి మరి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపించి మీకు రాజకీయంగా భిక్ష పెట్టిన పార్టీని వదిలేసి అవసరం కోసం మీరు ఇటువంటి అడ్డదారులు తప్పుతా ఉంటే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. మీ భవిష్యత్తులో తీవ్రమైన గుణపాఠం చెప్తామని చెప్పేసి మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.